ఇరవై తొమ్మిది అధికారం నాదే అంటున్నా మరి జగన్మోహన్ రెడ్డి, మరి దానికి ఏం చెప్తారు?
ఏమండి, నేనే చెప్తా ఈ గుంటూరు జిల్లాకి ఎమ్మెల్యేని అవుతానని. అవ్వాలిగా, అవ్వాలిగా అయితే మంచిదే కదా. పరిపాలన సక్రమంగా చేయండి, బాగుంటది. ప్రజలను బాగు చేయండి. మీరు ఎవరు చేసినా
ప్రజా సమస్యలు ఉధృతంగా ఉన్నాయి, ప్రజలే రోడ్డు మీదకి వచ్చారు, నన్ను ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు అని చెప్పి అంటున్నారు కదన్న. మరి
అది ఇప్పుడు కోరుకోవడం కాదండి, వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇరవై తొమ్మిదిలో నువ్వు అన్నట్టుగా గెలుస్తావుగా. నూట యాభై ఒకటి వచ్చినాయి, ఈసారి రెండు వందల పాతిక అయింది అనుకోండి, రెండు వందల పాతిక నీకే వస్తాయిగా, వందల పాతిక నీకే వస్తాయిగా.
ఇక్కడ ఆయన చెబుతుంది ఏంటంటే కనుక అసలు ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో అంటున్నారు, అది నిజమేనా? అటు సంక్షేమాల పథకంగా పరంగా కానీ లేదంటే కనుక ఇటు అభివృద్ధి పరంగా కానీ రెండిట్లో లేదు కాబట్టి ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వచ్చింది, రైతులు కానీ అన్ని రకాల వర్గాలు నన్నే కోరుకుంటున్నాయి అంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
కోరుకుంటానికి ఇప్పుడు ఆయన ఏం చేయమంటాడు? అర్జెంట్గా ఎలక్షన్ పెట్టమంటాడా? మూడున్నర సంవత్సరాలు ఉందండి. ఇప్పుడు ఎట్ట కోరుకుంటారు ప్రజలు? ఎట్ట కోరుకుంటారు? మీరు చెప్పండి లాజిక్గా.
మూడున్నర సంవత్సరాలు ఉన్నా సరే ప్రజలందరూ ప్రభుత్వం మీద విసిగిపోయారంటున్నాడు కదా, అది నిజం కాదంటారా?
నిజం కాదండి, కాదు. నేను ఎప్పుడు వార్తల్లో నానాలంటే నేను ఏదో ఒకటి చెప్పాలి. ఎదుటోడు మంచోడు కాదు అంటే నేను మంచోడు అని అర్థం చెప్పుకోవాలి కదా పబ్లిసిటీ. అదే
ఇరవై తొమ్మిది వచ్చేది నేనే, ఈసారి నేను వస్తే కనుక టూ పాయింట్ ఓ చూపిస్తాను అంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి, మరి దానికి ఏం చెప్తారు?
చంపేస్తాడు జనాల్ని. ఒక సీఎం హోదాలో నువ్వు కూర్చొని ఒక పబ్లిక్ మీటింగ్ లో అసభ్యమైన పదజాలాలు మాట్లాడుతుంటే ప్రజలకి ఏం తీసుకెళ్తున్నావు? స్కూల్ పిల్లలకు నువ్వు నువ్వు చదువుకున్నావు కదా, యువకుడివి, ఇంత నాలెడ్జ్ ఉండాలి.